అసలు బాలయ్య బోయపాటి తమన్ కలిస్తే బాక్స్ హౌస్ బద్దలడం ఖాయం. టీజర్ మొత్తంలో బాలయ్య తాండవం ఆడేశాడు. ఈ టీజర్లో బాలయ్య తాండవంతో పాటు ఒక షాట్ అందరినీ మెస్మరైజ్ చేస్తుంది. అదే ఆది పినిశెట్టి లుక్. ముఖాన్ని పూర్తిగా చూపించకపోయినా ఆ కళ్ళను చూస్తే ఎవరికైనా భయం పుట్టాల్సిందే. ఒక కన్ను ఎర్రగా, ఇంకో కన్ను అసలు లేనట్లు, ముఖం మొత్తం కాలిన గాయాలు. ఒక్క మాటలో చెప్పాలంటే రాక్షసుని చూసినట్లుంది. బాలయ్యకు విలన్ గా ఆది నటిస్తున్నాడు అని మేకర్స్ ప్రకటించినప్పుడు అందరూ బాలయ్యకి ఎలా సెట్ అవుతాడు, ఎలా సరిపోతాడు, చిన్న పిల్లాడిలా ఉంటాడు అంటూ కామెంట్ చేశారు. ఈ లుక్ చూసాక అందరికీ ఒక క్లారిటీ వచ్చిందని చెప్పొచ్చు. సగం లుక్ చూస్తేనే అలా ఉంటే పూర్తి లుక్ అయితే వేరే లెవెల్లో ఉంటుందని చెప్పొచ్చు. ఏది ఏమైనా ఆది కెరీర్లో AKANDA2 ఒక మైలురాయిగా మిగిలిపోతుందేమో చూడాలి. విలన్ గా the warrior సినిమాలో కనిపించిన ఈ సినిమా ఆదికి అంత గుర్తింపును అందివ్వలేకపోయింది. ఇక ఇప్పుడు మరోసారి ఆది తన నట విశ్వరూపాన్ని చూపించడానికి రెడీ అవుతున్నాడు. నందమూరి బాలకృష్ణ హీరోగా బోయపాటి శ్రీను దర్శకత్వంలో తెరకెక్కుతున్న చిత్రం AKANDA two. Fourteen reels banner పై రామ్ ఆచంట, గోపీచంద్ అచంట ఈ సినిమా నిర్మిస్తున్నారు. ఎప్పటి నుంచో ఈ సినిమా నుంచి ఒక పోస్టర్ వస్తే చాలు అనుకున్న ఫ్యాన్స్ కు రేపు బాలయ్య బర్త్డే కావడంతో ఏకంగా టీజర్ ను రిలీజ్ చేసి ఫ్యాన్స్ కు పెద్ద గిఫ్ట్ ఇచ్చారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కామెంట్ లో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ మీకోసం వస్తూనే ఉంటాయి. Thank you.